Welcome to Agmarks. ఈరోజు మనం రైతులకు ఎంతో ముఖ్యమైన కృషి ఉడాన్ పథకం గురించి తెలుసుకుందాం. ఈ పథకం వ్యవసాయ ఉత్పత్తుల రవాణాను పెంచి రైతులకు మార్కెట్కు చేరుకోవటాన్ని సులభం చేస్తోంది. ఈ పథకం యొక్క ప్రయోజనాలు, సవాళ్లు, అర్హత మరియు దరఖాస్తు ప్రక్రియను వివరంగా చూద్దాం. కృషి ఉడాన్ పథకం 2020లో పౌర విమానయాన మంత్రిత్వ శాఖ ద్వారా ప్రారంభించబడింది. దీని తర్వాత 2021 సంవత్సరంలో ఈ పథకంలో కొన్ని కొత్త అప్డేట్లు చేయబడ్డాయి. దాని తర్వాత krishi udaan yojana 2 అనే పేరు పెట్టారు. దీనికి 1000 కోట్లు కేటాయించారు. రైతులు పండించిన పంటలను భారత్తో పాటు సుదూర దేశాలకు ఎగుమతి చేసి మంచి లాభాలు ఆర్జించడమే krishi udaan yojana ప్రధాన లక్ష్యం. ఇది ప్రధానంగా వ్యవసాయ ఉత్పత్తుల రవాణా కోసం ఎయిర్ కార్గో సౌకర్యాన్ని పెంచడం కోసం రూపొందించబడింది. ఈ పథకాన్ని చేపట్టడం ద్వారా రైతులకు, రైతుల సహకార సంఘాలకు, ఎగుమతిదారులకు మరియు వ్యవసాయ రంగంలోని అనేక ఇతర భాగస్వాములకు తమ ఉత్పత్తులను వేగంగా మరియు తక్కువ ఖర్చులో మార్కెట్కు రవాణా చేయటం సులభతరమవుతుంది. ముఖ్యంగా త్వరగా పాడయ్యే ఫలాలు, కూరగాయలు, పుష్పాలు మరియు ఔషధ మొక్కల వంటి వస్తువుల రవాణా ఇప్పుడు వేగంగా జరగటం వల్ల వాటి నష్టం తగ్గిపోతుంది. ఈ పథకం కింద రైతులకు అనేక లాభాలున్నాయి. రైతులు తమ పంటలను నాశనం కాకుండా కాపాడుకోవచ్చు. krishi udaan yojana కింద రైతులు తమ పంటలను ఇతర దేశాలకు సులభంగా ఎగుమతి చేసి మంచి డబ్బు సంపాదించవచ్చు. కృషి ఉడాన్ పథకం కింద రైతులకు విమానంలో సగం సీట్లపై సబ్సిడీ కూడా ఇస్తారు. అంతేకాకుండా చేపల ఉత్పత్తి, పాల ఉత్పత్తి మరియు పాల ఉత్పత్తులు, మాంసం మొదలైన వ్యాపారాలు చేసి పశువుల యజమానులకు ఈ పథకంలో ప్రాధాన్యత ఇవ్వబడుతుంది. రైతులు తమ ఉత్పత్తులను తక్కువ సమయంలో, తక్కువ వ్యయంతో మరియు సులభంగా పట్టణ మార్కెట్లకు మరియు అంతర్జాతీయ మార్కెట్లకు అందించవచ్చు. అది రైతుల ఆదాయాన్ని పెంచే అవకాశం ఇస్తుంది. అలాగే వ్యవసాయ ఉత్పత్తుల రవాణా వ్యవస్థను మరింత సమర్థవంతంగా మార్చటం ద్వారా ఆంధ్రప్రదేశ్, తమిళనాడు, మహారాష్ట్ర వంటి రాష్ట్రాలలో ఉత్పత్తులు వేగంగా జరుగుతున్నాయి. కానీ ఈ పథకం కొన్ని సవాళ్లను కూడా ఎదుర్కొంటోంది. ఎయిర్ రవాణా ఖర్చు మొదటిసారి ఎక్కువగా ఉంటుంది. అయితే ప్రభుత్వం సబ్సిడీ ఇవ్వటం ద్వారా రైతులకు తక్కువ ఖర్చుతో రవాణా సౌకర్యం లభిస్తుంది. అంతేకాకుండా ఈ పథకం ద్వారా గ్రామీణ ప్రాంతాలకు ఎయిర్ రవాణా సౌకర్యం అందించటం కష్టం కావచ్చు. కానీ ఈ సమస్యను పరిష్కరించేందుకు పథకం కింద ఈ ప్రాంతాలకు ప్రత్యేక ప్రణాళికలు తీసుకొస్తున్నారు. ఈ పథకంలో పాల్గొనేందుకు కొన్ని అర్హతలు కూడా ఉన్నాయి. రైతులు, కోఆపరేటివ్స్, ఎగుమతిదారులు, ఫార్మర్ ప్రొడ్యూసర్ ఆర్గనైజేషన్లు ఈ పథకానికి అర్హులు. వారు పౌర విమానయాన శాఖ లేదా భాగస్వామి ఎయిర్లైన్స్తో సంప్రదించి దరఖాస్తు సమర్పించాలి. దరఖాస్తు చేసేటప్పుడు రైతులు తమ ఉత్పత్తుల వివరాలు, మార్కెట్ గమ్యస్థానం, రవాణా అవసరాలు వంటి పత్రాలు సమర్పించాలి. ఈ పథకానికి దరఖాస్తు చేసుకునేందుకు సంబంధిత ఎయిర్లైన్ లేదా పౌర విమానయాన శాఖ ద్వారా దరఖాస్తు ప్రక్రియను పూర్తి చేయవచ్చు. ఆన్లైన్ దరఖాస్తు చేయటానికి కేంద్ర పౌర విమానయాన మంత్రిత్వ శాఖ MOCA అధికారిక వెబ్సైట్ను www.civilaviation.gov.in open చేసుకొని ప్రయోజనదారుల విభాగం కింద కృషి ఉడాన్ స్కీమ్ ఎంపిక చేసి అవసరమైన డాక్యుమెంట్లు అప్లోడ్ చేసి దరఖాస్తు ఫారం ఫిల్ చేసి సబ్మిట్ చేసిన తర్వాత మీరు దరఖాస్తు నెంబర్ పొందుతారు. అదే ఆఫ్లైన్ దరఖాస్తు చేయాలంటే మీ సమీప వ్యవసాయ మార్కెట్ కమిటీ AMC లేదా APEDA, NABARD, NHB కార్యాలయాన్ని సంప్రదించాలి. అక్కడ అందుబాటులో ఉన్న దరఖాస్తు ఫారాన్ని ఫిల్ చేసి అవసరమైన డాక్యుమెంట్లను అంటే ఆధార్ కార్డ్, రైతు రికార్డులు లేదా FPO, NABARD, APEDA నమోదు ధ్రువపత్రం, బ్యాంకు ఖాతా వివరాలు, వ్యాపార అనుమతులు అంటే ఎగుమతిదారులకు, ట్రాన్స్పోర్ట్ వాహన నమోదు సంఖ్య, ఇలా అవసరమైన ఇతర రవాణా సంబంధిత పత్రాలు అన్నీ జత చేసి సమర్పించాలి. దరఖాస్తుల ఆమోదం పొందిన తర్వాత ఎంపికైన రైతులు, FPOs, ఎగుమతిదారులు ఎయిర్పోర్ట్ లాజిస్టిక్స్ సేవలను తగ్గింపు ధరలతో, సబ్సిడీతో ఎయిర్ కార్గో సేవలను ఉపయోగించుకొని పండిన పంటలకు నష్టం కాకుండా మార్కెట్ చేసుకోవచ్చు.